అస్తమించిన బ్రిటిష్ ప్రభుత్వం ఒక తెలుగు నాటకాన్ని బ్యాన్ చేసింది. ఆ నాటకమే మన గుంటూరు జిల్లా వాడిది.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా.
మాన్యులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర సారస్వత పరిషత్ సాదర స్వాగతం పలుకుతోంది.
ఆతిథ్యం నీ అవతారం, ఆవకాయ నీ మమకారం, యాసలెన్నో నీ ఆభరణం, అమ్మ భాషే నీ స్మరణం.
వారిని వేదఘోష మధ్యన వారిని వేదిక పైకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా, తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా.
గోవా గవర్నర్, మా తెలుగు తెలుగు గర్వకిరణం, గర్వకారకుడు అశోక్ గజపతి రాజు గారిని వేదిక పైకి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా.
అలాగే కేంద్ర మంత్రి, మా పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి. కాకతీయుల సీమ పౌరుషం నీ టీవీలో మరి తెగబడతాయి.
అమెరికా అధ్యక్షుడి యొక్క
గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి.
అమెరికా అధ్యక్షుడి యొక్క భుజం మీద తెలుగువాడిని నాగల్ని పెట్టిన మహనీయుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గజల్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం.
ఆంధ్ర సారస్వత పరిషత్ ఆంధ్రప్రదేశ్ దివ్యశ్రీ నందమూరి తారక రామారావు వేదికపై తెలుగు జాతి, తెలుగు స్ఫూర్తి, మన తెలుగు జాతి స్వాభిమాన సంతకం మన నందమూరి తారక రామారావు వారి వేదిక పైన తెలుగు జాతి తెలుగు జాతి ఒక అనురాగ సంగమంగా రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల నుండి వచ్చినటువంటి ఎంతో మంది తెలుగువారి యొక్క సంగమం, ఎన్నో నలభై రెండు దేశాల నుంచి వచ్చినటువంటి తెలుగువారి సంగమం, ఇది తెలుగువారి సంగమం, తెలుగువారి యొక్క స్వాభిమానం. శ్రీ నందమూరి తారక రామారావు గారి సంతకమే ఇవాళ మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను మీ అందరికీ మనవి చేస్తున్నా. వేదిక మీదకి విచ్చేసినటువంటి అమరావతి రూపశిల్పి, సమదర్శన మూర్తి, స్థితప్రజ్ఞ స్థితపరుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వారిని సభక్తికంగా ఆహ్వానిస్తున్నా. అలాగే మన తెలుగు జాతి ముద్దుబిడ్డ మహారాజా పూసపాటి వారి వంశస్థులు, గజపతుల వంశస్థులు, గోవా గవర్నర్ శ్రీ అశోక్ గజపతి రాజు గారికి, మా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, కేంద్ర మంత్రి వర్యులు, శాసన సభాధిపతి శ్రీ అయ్యన్న పాత్రుడు గారికి, వేదికను అలంకరించినటువంటి శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, మా మేయర్ గారు రవీంద్ర గారికి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, మన తెలుగు తల్లి, మన భాషామ తల్లి, మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తెలుగు తెలుగు తెలుగు, తెలుగు వారందరూ ఒక్కటే. ఏ సమావేశం జరిగినా ఏం జరిగినా అది తెలుగువారి యొక్క ఆత్మ నివేదనగా ఉండాలి అని. జస్టిస్ బులుసు వెంకటేశ్వర గారికి స్వాగతం. వారికి స్వాగతం పలుకుతూ వారు కోరుకునేటట్టుగా తెలుగు జాతి ఎప్పుడూ కూడా మమేకమై ఉండాలి, ఒకే భావనతో ఉండాలి, తెలుగు భాషే మన ఆత్మగా జీవించాలన్న వారి ఆశ. ఆ ఆశని, ఆ స్ఫూర్తిని ఇచ్చినటువంటి మన తెలుగు తల్లికి, మన నందమూరి తారక రామారావు గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా శ్రీ నందమూరి తారక రామారావు గారికి ఆ వారి స్ఫూర్తిని తీసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, గవర్నర్ శ్రీ అశోక్ గజపతిరాజు గారిని, ఇతర పెద్దల్ని సభక్తికంగా ఆహ్వానిస్తున్నాను పుష్పాంజలి ఘటించడానికి.
అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా, పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా. అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. ఆతిథ్యం నీ అవతారం, ఆవకాయ నీ మమకారం, యాసలెన్నో నీ ఆభరణం, అమ్మ భాషే నీ స్మరణం.
తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా, తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి. కాకతీయుల సీమ పౌరుషం నీ టీవీలో మరి తెగబడతాయి. గోదావరి కృష్ణ.
మీరందరూ ఆంధ్ర సారస్వత పరిషత్ రెండు వేల పదిహేడులో మళ్ళీ జీర్ణోద్ధరణ కాబడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరూ ఒక్కటిగా ఉండాలని కోరుకుంటూ, తెలుగు సారస్వతాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సాగుతున్నటువంటి సంస్థ. ప్రతి తెలుగువారికి ఒక వేదిక కావాలి. మనమందరం మన భాషని, యాసని, గోసని చెప్పుకోవడానికి ఒక కలయిక కావాలనే ఆంధ్ర సారస్వత.